మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. వైభవలక్ష్మి పూజ మూడో వారం సింపుల్గా ఎలా చేసుకున్నాను ఏంటి అనేది అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. లాస్ట్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మూడో వారం కూడా అయితే ఈ విధంగా అయితే సింపుల్గా పూజ అనేది చేసుకున్నానండి. చూశారు కదా, ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నాను. నేను ఎలా చేసుకున్నాను ఏంటి అనేది అయితే ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. లాస్ట్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. పూజ ఎలా చేసుకున్నాను ఏంటి అనేది లాస్ట్లో కామెంట్ అయితే చేయండి. ఫస్ట్ అయితే ఒక పీఠం అయితే వేసుకున్నానండి. పీఠం మీద ఒకటి ఎర్ర క్లాత్ అనేది పరుచుకొని ఒక 3 గిప్పులు బియ్యం అయితే పోసుకున్నానండి. అలానే పసుపు కుంకుమ కూడా అయితే వేసుకున్నాను. అమ్మవారి ఫోటోనైతే ఈ విధంగా అయితే పెట్టి పువ్వులతో అయితే అలంకరించుకున్నానండి. మనం పీఠం వేసుకునే ప్లేస్లో నీట్గా శుభ్రంగా అయితే చేసుకోవాలండి. నేను అక్కడ క్లీనింగ్ అంతా చేసుకొని శుభ్రంగా పీఠం అయితే వేసుకున్నా. ఎర్ర క్లాత్ కూడా అయితే పరుచుకున్నానండి. ఎర్ర క్లాత్ పరుచుకోవాలండి అమ్మవారి పూజకు. చూడండి, ఈ విధంగా అయితే అమ్మవారి ఫోటో పెట్టి పువ్వులతో అయితే అలంకరించుకున్నానండి. చూసారు కదా, ఈ విధంగా కలశము అన్నీ అయితే నేను ఏర్పాటు అయితే చేసుకున్నానండి. నేను ఇవన్నీ ఎలా చేశాననేది కూడా మనం ఛానల్లో ఆల్రెడీ లాంగ్ వీడియో అయితే పెట్టానండి. చూడండి, ఎవరైనా చూడకపోతే ఆ కలశం కూడా ఎలా చేశానన్నది. ఈ విధంగా అయితే కలశం అన్నీ చేసుకొని రెడీగా, అలానే అష్టలక్ష్మి దీపం అయితే ఉంటే వెలిగించుకున్నానండి. అటు ఇటు అమ్మవారికి పసుపు కుంకుమలు పెట్టుకున్నానండి. అలానే వైభవలక్ష్మి పూజ బుక్ ఉంటుంది కదా, ఏ పూజ సామాను కొట్లైనా బుక్ అయితే దొరుకుతుందండి పూజ సామాను కొట్లో. వైభవలక్ష్మి బుక్ వెనకాల శ్రీచక్రం ఉంటుందండి. శ్రీచక్రం వెనక్కి తిప్పి పెట్టుకోవాలండి. ఆ బుక్కు కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టుకున్నానండి. అలానే కలశానికి ఈ విధంగా అయితే పువ్వులతో అయితే అలంకరించుకున్నాను. చూడండి, ఈ విధంగా అయితే అలంకరించుకున్న తర్వాత మనము ప్రతి వారం కలశం అయితే పెట్టుకోవాలండి. పూజ చేసినప్పుడల్లా కూడా ఆ కొబ్బరికాయ ఆ బ్లౌజ్ పీస్ అయితే మనం ఎన్ని వారాలు అయితే అనుకుంటామో అన్ని వారాలు కూడా ఆ కొబ్బరికాయ పెట్టుకోవాలి. అలానే ఆ బ్లౌజ్ పీస్ అయితే పెట్టుకోవాలండి కంపల్సరీగా. నేను అదే విధంగా అయితే మూడో వారం కూడా అదే కొబ్బరికాయ అదే బ్లౌజ్ పీస్ అయితే పెట్టుకున్నానండి. ఇక్కడ నేను అమ్మవారిని ఒక ప్లేట్లో అయితే పెట్టుకున్నానండి. ఏ పూజ చేసినా మనం విఘ్నేశ్వరుడు పూజ చేస్తాం కాబట్టి విఘ్నేశ్వరుని ఒక పక్క పెట్టుకున్నాను, లక్ష్మీదేవిని మధ్యలో పెట్టుకొని స్వామివారిని అంటే వెంకటేశ్వర స్వామి వారిని కూడా పెట్టుకొని పూజ అయితే చేసుకుంటున్నానండి. అలానే ముందు గౌరమ్మ, పసుపు గౌరమ్మను, అలానే పసుపు వినాయకుడిని కూడా అయితే నేను పెట్టుకున్నాను. అలానే నా దగ్గర శ్రీచక్రం ఉంటే శ్రీచక్రం కూడా అయితే పూజలు అయితే పెట్టుకున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే ఒక్కొక్క నామం చదువుతూ అమ్మవారికి అష్టోత్తరనాలు, స్వామివారికి, అలానే విఘ్నేశ్వరుడికి ఇవన్నీ చదువుకుంటూ ఒక్కొక్క పువ్వు అనేది వేసుకుంటూ ఇక్కడైతే పెట్టుకుంటున్నానండి. కొంచెం టైం అనేది పడుతుంది మనం అవన్నీ చదువుకోవడానికి. ఈ విధంగా అయితే ఎర్రటి పుష్పాలతో అయితే నేను అమ్మవారికి ఈ విధంగా అయితే అర్చన అయితే చేసుకున్నానండి. కంపల్సరీగా మనకు ఎర్ర పువ్వులే ఆ రోజు పెట్టుకోవాలండి అమ్మవారికి. అలానే కనకాంబరం పువ్వులు కూడా ఎర్రయే పెట్టాలి అమ్మవారికి. చూడండి, నేను ఇక్కడ పువ్వులు అయితే పెట్టుకున్నా. అలానే వస్త్రమాల కూడా అయితే వేసుకొని తర్వాత పువ్వులు ఎర్ర పువ్వులతోటి అయితే అమ్మవారికి చదువుకుంటూ ఉన్నానండి. అలానే నా దగ్గర శ్రీచక్రం అయితే ఉందని చెప్పాను కదండి. శ్రీచక్రం కూడా ఒక ప్లేట్లో పెట్టుకొని అమ్మవారి దగ్గర ఈ విధంగా అయితే కుంకుమార్చన అయితే చేసుకుంటున్నానండి.
చూడండి, నేను కూడా ఫస్ట్ టైము ఇది మూడో వారం అయితే చేయడం. మంచి అంటే రిజల్ట్ అనేది కొన్ని కొన్ని విషయాలలో అయితే నాకే తెలుస్తుందండి. ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకుంటున్నాను చూడండి, మూడో వారం కూడా అండి. సింపుల్గా కొంతమంది ముత్తైదులను అంటే మనం పూజ అంతా చేసుకున్నాక లాస్ట్లో తాంబూలం అయితే ఇచ్చుకోవాలండి కొంతమంది ముత్తైదులకు. అలానే మనం మార్నింగ్ నుంచి ఉపవాసం ఉండి మార్నింగ్ పూజ చేసుకుని దీపం పెట్టుకోవాలండి. మార్నింగ్ నుంచి ఉపవాసం ఉండి మనం అంటే ఏ ఆహారం కూడా తీసుకోకూడదండి. కాఫీ, టీ అలాంటివి తీసుకోవచ్చు. లేకపోతే పండ్లు ఇంకా ఏమి ఉండలేము అనుకున్నప్పుడు పండ్లు అయితే తీసుకోవచ్చండి. ఈవినింగ్ పూజ అనేది 6 తర్వాత అయితే చేసుకోవాలండి. ఈవినింగ్ వరకు అయితే ఉపవాసం అండి. ఇంకా యథావిధిగా అమ్మవారికి అన్ని కలశము అన్ని ఏర్పాటు చేసుకుని పూజ అయితే చేసుకోవాలండి. పూజ అంతా అయిపోయిన తర్వాత మనము ముత్తైదులు అంటే మనం ఎంతమందికి తాంబూలం ఇచ్చుకోవాలనుకుంటే అంతమందికి తాంబూలం అయితే ఇచ్చుకోవాలండి. ఇచ్చిన వాళ్ళకి ఇవ్వకుండా ఎవరినైనా కొత్త ముత్తైదులను పిలుచుకొని ఇచ్చుకోవాలండి. ముత్తైదులకు తాంబూలం ఇచ్చిన తర్వాత అంతా అయిపోయిన తర్వాతనండి మనం ఉపవాసం వదిలేసి మనం ఆహారం అనేది తీసుకోవాలి. అలానే ఎక్కువ అంటే ఉల్లి వెల్లుల్లి అలాంటి తగలకుండా ఏదైనా లైట్గా ఆహారం అయితే తీసుకోవాలి. ఆ రోజు సాత్విక ఆహారం ఆ విధంగా అయితే ఆ రోజు పూజ అయితే చేసుకోవాలండి. తర్వాత ఈ విధంగా అయితే నేను అమ్మవారికి కుంకుమార్చన చేసుకున్నాను. అలా అమ్మవారికి ఇష్టమైన మంగళకరమైన వస్తువులతో పాటు చిట్టి గాజులు, గోమతి చక్రాలు, తామర గింజలు, ముత్యాలు, ఇవన్నీ కాయిన్స్, పసుపు కొమ్ములు ఇవన్నీ అయితే నేను అమ్మవారికి ఈ విధంగా అయితే ఒక లోటస్ లాగా ఉంటే బౌలు, ఆ బౌల్స్లో అయితే ఈ విధంగా అయితే వేసుకొని నేను అమ్మవారికి అయితే చదువుకుంటూ ఉన్నానండి. నైవేద్యం వచ్చేసి చక్కెర పొంగల్ అయితే అంటే బెల్లం అన్నం అంటాం, చక్కెర పొంగల్ అంటాం కదా, అదైతే కంపల్సరీగా వారం వారం అయితే నేను పెట్టుకుంటూ ఉన్నానండి అమ్మవారికి నైవేద్యం అయితే. ఇంకా తర్వాత మనకు నచ్చిన ప్రసాదం ఏదైనా చేసుకోవాలి పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చండి. నేనైతే ఎక్స్ట్రా అయితే పులిహోర అయితే చేసి అమ్మవారికి నైవేద్యం అయితే పెడుతున్నానండి. నైవేద్యాలు చేసేసరికి ఈ విధంగా అయితే అమ్మవారికి ఇష్టమైన అన్ని అయితే ఈ విధంగా ఒక్కొక్కటి అయితే వేసుకుంటూ చదువుకుంటూ ఉన్నానండి. చూడండి, ఈ విధంగా పసుపు కొమ్ములు, కాయిన్స్, గోమతి చక్రాలు, తామర గింజలు, ముత్యాలు ఇవన్నీ అయితే వేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా వేసుకొని అమ్మకు ఇష్టమైన వస్తువులన్నీ అమ్మవారికి అష్టోత్తర నామాలు అయితే చదువుకుంటూ ఉన్నానండి. చూశారు కదా, ఈ విధంగా అయితే వేసుకుంటూ చదువుకుంటున్నా. కొంచెం టైం పడుతుందని చెప్పాను కదా, ఎక్కడ కూడా నేను ఫాస్ట్గా అయితే వీడియో పెట్టలేదు. ఎందుకంటే కొంచెం నిదానంగా అయినా చూపిద్దాము అన్నట్టుగా అయితే నేను ఇక్కడ ఫాస్ట్గా అయితే నేను చేయలేదండి. ఈ విధంగా అయితే ఒక్కొక్కటి అయితే వేసుకుంటూ చదువుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే చదువుకుంటూ వేసుకున్నాను. ఈ విధంగా అయితే అయిపోయిందండి. తర్వాత నేను ఇక్కడ దీపాలు అయితే వెలిగించుకున్నాను. దీపాల దగ్గర కూడా అయితే ఈ విధంగా అయితే పువ్వులు పెట్టుకొని అగరబత్తులు చూపించుకున్నాను. కొబ్బరికాయ కొట్టుకొని తాంబూలం పెట్టుకున్నానండి. అమ్మవారికి నైవేద్యాలు కూడా అయితే పెట్టుకొని ఈ విధంగా అయితే హారతి అయితే ఇచ్చుకుంటున్నానండి అమ్మవారికి.
చూడండి, ఈ విధంగా అయితే అమ్మవారికి హారతి అయితే ఇచ్చుకున్నానండి. తర్వాత ఈ విధంగా అయితే అమ్మవారికి ధూపం అయితే వేసుకుంటున్నానండి. ఆ రోజు ధూపం చాలా మంచిదండి. పచ్చకర్పూరంతో నిండుగా అమ్మకైతే ధూపం అయితే వేయండి, చాలా మంచిది. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్న పోతుందండి. ఈ విధంగా కమలం పువ్వులు కూడా నా దగ్గర ఉంటే కమలం పువ్వులు కూడా అయితే పెట్టుకున్నానండి పూజలో. ఈ విధంగా అయితే మూడో వారం పూజ అయితే ఈ విధంగా అయితే చేసుకున్నానండి. మీకు ఎలా అనిపించింది అనేది అయితే కంపల్సరీ కామెంట్ అయితే చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. నేను పెట్టగానే నోటిఫికేషన్ అనేది మీ దాకా అయితే వస్తుందండి. ఇదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం కంపల్సరిగా. అలానే కంపల్సరిగా లైక్ చేయండి, అలానే కామెంట్ కూడా అయితే చేయండి. ఇదండి ఈరోజు వీడియో. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి.